మనోళ్ళు దేశం గురించి ఆలోచిస్తారు. ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలైతే పెళ్ళిళ్ళు ఎట్లా, ఇండ్లు ఎట్లా, ఉద్యోగం ఎట్లా అని మనం ఆలోచిస్తాం.
అవునండి.
వాళ్ళకి ఏం లేదు ఇక, వాళ్ళకి ఒకటే ఎజెండా. ఒకరికి అరటి పండు బండి పెట్టియచ్చు, ఒకరికి పంక్చర్ షాప్ పెట్టియచ్చు, ఏం లేకపోతే ఎక్కడికైనా పంపించవచ్చు, ఏదన్నా చేయొచ్చు. కానీ వాళ్ళు అల్టిమేట్గా వాళ్ళ పిచ్చి, వాళ్ళకి ఒక రకమైనటువంటి పిచ్చిని చిన్నప్పటి నుంచే నూరిపోస్తుంది. ఏంటంటే మనం భారతదేశంలో, హిందుస్థాన్లో హిందువుల కంటే మన జనాభా ఎక్కువ పెరగాలి. మనం ఏం చేసి కూడా హిందుస్థాన్ని గెలవలేము.
అవును.
ఒకటే ఒకటి, జనాభా పెంచుకుంటే గెలుస్తాం. జనాభా పెరగాలంటే మీరు ఒకటే పని చేయండి, ఇక వేరే ఏం పని చేయకూడదు. నారు పోసినోడు నీరు పోయాడు, పుట్టించినోడు ఏదో ఒక ఉపాధి ఇస్తాడు, పుట్టించి రోడ్డు మీదకి వదిలేసేయరు ఇంకా వాళ్ళని. అది this is their Moto. వాళ్ళు మిషన్ కోసం పనిచేస్తారు, మనమేమో దేశం కోసం ఆలోచిస్తున్నాం.
అదండి.
కాబట్టి ఇలా హిందూ సమాజం కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. మనం 80-85% నుంచి మనం ఇలా 70%కి మన జనాభా ఎందుకు తగ్గిపోయింది? 2, 3, 4, 5 నుంచి వాళ్ళ జనాభా 12-15 శాతానికి ఎందుకు పెరిగిపోతా ఉంది అనేది ఆలోచించుకోండి. Now it is the real time.
okay.
మీరు అడిగినారు కాబట్టి నేను, this is the real time for Hindus to rethink.
Okay.
మనం ఒకరికి ఇద్దరికి ఆగిపోవడం వల్ల మనకు జరుగుతున్నటువంటి నష్టమైంది. ఇప్పుడు మాస్టర్ జీవితకాలం కష్టపడి 100 కోట్లు సంపాదిస్తాడు. మాస్టర్కి ఒకతే ఒక కూతురు ఉంటుంది. అమ్మాయి కాలేజీకి పోయేటప్పుడు తీసుకుపోయి ఆటో డ్రైవరు, బస్ డ్రైవరు ఎవడో కూడా అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతాడు. మేము వేరే రకంగా అర్థం చేసుకోండి.
అంతే.
లవ్ జిహాద్ పేరిట వాడికి ఏముండదు, తింటాడు, ఒళ్ళు పెంచుతాడు, అందంగా తయారవుతాడు, ఇంత సెంటు కొట్టుకొని వస్తాడు. ఈ అమ్మాయి ఏదో వాడి మంచి మాటలకి ట్రాప్ లో పడుతుంది, ఈ అమ్మాయి వెళ్ళిపోతుంది.
ఆ వయసు తెలియదు.
ఆ యుక్త వయసులో ఇబ్బంది జరుగుతుంది. Master in the sense somebody X పోతుంది. మీరు జీవితకాలం కష్టపడి 50 ఏళ్ళు సంపాదించిన 100 కోట్ల అమ్మాయికి వెళ్ళిపోయింది, ఇంకేముంది ఇక్కడ? 4 రోజులు పోగానే అమ్మాయికి బురికేస్తాడు, ఐదో రోజు నుంచి ఇక ప్రొడక్షన్ మిషన్ ప్రొడక్షన్ కి తీసుకున్నట్టు తీసుకుంటాడు అంతే. కాంట్రాక్ట్. ఈ అమ్మాయికి నచ్చలేదు, ఏడాది తర్వాత ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, ఉంటే ఇద్దరు ఉండండి, లేకపోతే మూడో దాన్ని తెచ్చుకుంటాడు. So their agenda is how to increase the Muslim population in this country.
Okay.
This is their main agenda. Now the question before the Hindus is, మీరు ఆలోచించండి, గొప్ప గొప్ప సెక్యులర్ పదాలు, గొప్ప గొప్ప మేధావుల పదాలు, బంగ్లాలు, బెంజ్ కార్లు ఉంటేనే పిల్లలు బతుకుతారనే తప్పుడు ఆలోచన నుంచి బయటికి రండి. సో అట్లీస్ట్ మనం ఒకరు ఇద్దరు అనే పదం నుంచి మనం కూడా ముగ్గురు నలుగురు వైపు ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. లేకపోతే ఇంకొక 20 సంవత్సరాల తర్వాత ఈ దేశంలో ముస్లింల జనాభా 20-25 శాతానికి వస్తేనే, ఇప్పుడు ఓల్డ్ సిటీలో పరిస్థితి ఏంది, కిషన్ గంజ్లో పరిస్థితి ఏంది, ఇంకా ఇతర ప్రాంతాల్లో పరిస్థితి ఏంది ఒకసారి గమనించండి. అందుకని now it is the time to think how to control the Muslim population and how to increase Hindus population at the same ratio. ఆ రేషియోలో డిస్క్రిపెన్సీ వచ్చి హిందువుల జనాభా తగ్గిపోతూ ముస్లింల జనాభా రోజు రోజుకు పెరుగుతూ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఒక టైం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ దేశాన్ని కూడా ఇస్లామిక్ దేశంగా మార్చడానికి ప్రయత్నం చేస్తారు. అనేక రకాలైనటువంటి మతాలు, అనేక దండయాత్రల తర్వాత కూడా ఈ దేశం <clears throat> గట్టిగా నిలబడింది కాబట్టి, హిందూ ధర్మాన్ని తట్టుకొని నిలబడింది కాబట్టి హిందూ ధర్మం యొక్క గొప్పతనం అది.